వెల్కమ్ ఆశా తిరిగి పడిపోయినా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా దౌర్జన్యంగా ఆమె సోతప్పిపోయిందని చెప్పినా కూడా పట్టించుకోకుండా గంట సేపు ఆస్పత్రికి తీసుకెళ్లకుండా సిటీలో తిప్పారు ఇంకో ఆశా వర్కర్ కూడా తనకు ఒంట్లో బాలేదని చెప్పినా కూడా పోలీసు వాళ్ళు మాట వినలేదు వ్యాను లో తిప్పారు కానీ ప్రాణప్రాయ స్థితిలో ఉన్న పోలీసులు ఆస్పత్రికి తీసుకెళ్లలేదు

చోపులాట్ల ఆయన కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి తప్పి పడిపోయినా కూడా పడిపోయినా కూడా ఏంటంటే నిర్దాక్షణ్యంగా ఎలాంటి జాలి లేకుండా పడిపోయిన మనిషిని ఒక పది నిమిషాలు రోడ్డు మీద ఉన్నా అట్లనే బలవంతంగా క్యాన్లో ఎక్కించు పోలీసులు చాలా దౌర్జన్యంతో పోలీసులు ఫ్యాన్లో ఎక్కించు ఆ గంటసేపు మొత్తం సిటీ మొత్తం ఇచ్చి ఎలాంటి హాస్పిటల్ తీసుకోపోకుండా గంట సేపు ని ఆ మనిషి తప్పి పడిపోయి లేదు ముందుకు వచ్చింది ఎంత అరుస్తున్నా ఎంత మొత్తుకున్నా హాస్పిటల్ మాత్రం తీసుకోకుండా గంట సేపు టైం పాస్ చేసి అదే పోలీస్ స్టేషన్ కి మళ్ళీ కూడా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు అక్కడ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత అక్కడ నుంచి అంబులెన్స్ మాట్లాడి ఉస్మాని హాస్పిటల్ పంపించారు ఇప్పటివరకు వరకు రెండు గంటలు మూడు గంటలు కావస్తున్నా కూడా తను మాత్రము మా మా అధ్యక్ష గారు మా మా రాష్ట్ర తను తెరవలేదు తనతో పాటు యాదాద్రి జిల్లా మొదలు మండలానికి చెందిన రహింబియాని మా ఆశావర్తలు మా తోటి అక్కడ కూడా తన కుక్కలు ఆగుతుంది చెయ్యం ప్రతి వీలు వస్తుందని చెప్పడం జరుగుతుంది ఇద్దరికి అసలు క్యాన్ అది క్యాన్లో కుక్కలు లెక్క తీసుకోపోయారు కానీ హాస్పిటల్కి మాత్రం ఎంత అడిగినా కూడా తీసుకోపోలేదు ఇందులో ఏంటంటే చాలా పోలీసుల దౌర్జన్యం చాలా ఉంది కాటి మనిషి చచ్చిపోతుంది అన్నా కూడా వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించి స్టేషన్కే తీసుకెళ్ళి తప్ప ఎక్కడ హాస్పిటల్కి మాత్రం తీసుకోపోలేదు చాలా పరిస్థితి ఇప్పటి వరకు కళ్ళు తెరవలేదు అష్టాలు ఇప్పటి ఆ నోటు మంచి నూరు వస్తుంది కళ్ళు తెరవలేదు అమ్మాయికి ఏమన్నా అయితే మా పిచ్చానికి ఏమన్నా అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది మా పోరాటం హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ హాయ్ దిస్ ఇస్ మోనిక ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ